Welcome to cine family two. Satyabhama serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో వన్ ఆఫ్ the top సీరియల్గా నడుస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. Satyabhama serial hero heroine Krish Satya వీరిద్దరి real names Niranjan and Debjani Modak. వీరిద్దరూ ఇంతకు ముందు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ద్వారా మనందరికీ పరిచయమై బెస్ట్ జోడీగా కూడా గుర్తింపు పొందారు. అయితే రీసెంట్గా Satyabhama serial hero heroine Krish Satya shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో క్రిష్ సత్య అండ్ టీం అందరితో కలిసి షూటింగ్లో పాల్గొంటూ చాలా బిజీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Krish and Satya team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.